ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినం జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. దేవుని బిడ్డలారా, మనం గలతీ పత్రిక ఆరో అధ్యాయం ఒకటి నుంచి పది వచనాలలో అందరికీ మంచి చేయాలి అన్న అంశం మీద మొదటి వచనం పూర్తి చేసి ఈరోజు రెండో వచనానికి వచ్చాం. గమనించండి, ఒకని భారముల నొకడు భరించి ఇలాగు క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చవలెను లేదా నెరవేర్చుడి. దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ ఒకని భారములు ఒకడు భరించి అంటే ఈ భారములు ఏమిటి అన్నది ఒక ప్రశ్న కదా. కొన్ని భారములు ఒకని పని మరియు బాధ్యతల వలన కలుగుతాయి. బహుశా మన సహోదరుని పని కఠినమైనది, అతడు అలసిపోతున్నాడు కాబట్టి అతడు తన పని భారమును మోసేటట్టు సహాయం చేయాలి. ఇకపోతే చింత, ఆశాభంగం, దుఃఖం, బలహీనత, రోగం అనే ఈ భారాలు కూడా ఇవి శరీరానికి ఆత్మకు రెండిటికి సంబంధించినవి. ఇక మూడోది వచ్చి పాప భారం. మన సహోదరునికి అతని పాపమే ఒక భారం. బహుశా కోపము అతని స్వభావం అయి ఉండొచ్చు. కోపపడుట పాపమని అతనికి తెలుసు. అయినప్పటికీ మాటి మాటికి అతడు కోపం తెచ్చుకోవడము అతనికి భారం. మనం ఏ విధంగా తన భారం మొయ్యగలము అన్నది ఇక్కడ ప్రశ్న. మనము ఎలా అతనికి సహాయం చేయగలమన్నది ప్రశ్న. అతడు తన భారమును మోయుటకు మనము ఎలా సహాయం చేయగ ఎలా సహాయం చేయగలమంటే అతన్ని క్షమించడం ద్వారా, అతనికి సలహా ఇవ్వడం ద్వారా, అతన్ని సాత్వికంతో చేర్చుకోవడం ద్వారా, అతన్ని ప్రేమపూర్వకంగా అంగీకరించడం ద్వారా, అతని పాపముతో అంటే అతని పాపముతో సహా అతన్ని క్షమించడం ద్వారా మనము అతనికి పాపభారము మోయడములో సహాయం చేయగలము అని మీకు తెలుసా? ఉదాహరణకి, నా సహోదరుని యొక్క చెడు స్వభావం మరియు చెడు అలవాట్లు సరిదిద్దబడిన తరువాత మాత్రమే నేను అతన్ని అంగీకరిస్తాను అని మనము చెప్పకూడదు. ఆ విధంగా యేసు ప్రభు కూడా మనకు చెప్పలేదు. ఈ విషయాన్ని మనం జ్ఞాపకానికి తెచ్చుకోవాలి. ఎందుకంటే మన బలహీనతలతో మరియు పాపములతో ఉన్నప్పుడే యేసు ప్రభు మనల్ని మరి ప్రేమించి మన కొరకు చనిపోయి ఆయన ప్రేమ ద్వారా మనల్ని రక్షించుకున్నాడు. క్రీస్తు మన భారములను సిలువపై భరించాడు. మన సహోదరుడు కూడా పాపం చేసినప్పుడు అవమానము, సిగ్గు అతనిపైకి వస్తాయని అతనికి తెలుసు. అయితే కొన్నిసార్లు అతని పాపం వలన సిగ్గు మరియు అవమానం మనపై కూడా పడుతుందని మనకు తెలుసు. అయితే ఇక్కడ ప్రశ్న ఏంటంటే, సంఘం పైన కూడా సంఘం అగౌరవపడుతుంది. అంటే ఎవరైనా సంఘంలో అలాంటి వాళ్ళు ఉన్నప్పుడు సంఘానికి కూడా వస్తుంది అగౌరవం. ఈ విధంగా మన సహోదరుడు మనకు విరోధంగా పాపం చేస్తున్నాడు అనుకోండి, పాప ఫలితం వలన మనం కష్టాన్ని, విచారాన్ని పొందుతున్నాం. అది కూడా మనం భరించాలా అన్నది ప్రశ్న. ఎస్, అది వాస్తవంగా మనము భరించాల్సిందే. ఎందుకంటే ఈ వచనం యొక్క లోతైన అర్థం ఏంటంటే, మనం మన సహోదరుని పాప భారం భరించడమే, దాని వలన మనము శ్రమ అనుభవించడానికి కూడా సిద్ధంగా ఉండాలి. క్రీస్తు మన సోదరుని యొక్క పాపం కొరకు శ్రమ అనుభవించుటకు ఎలా సిద్ధపడ్డాడో, ఆ బలహీనత నుంచి అతను బయట వేసే విషయంలో కూడా మనకు శ్రమలున్నాయి. క్రీస్తు నియమము ఈ విధంగా పూర్తిగా మనం నెరవేర్చవలసిన బాధ్యత మన మీద ఉంది. నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారం మీరు ఒకరినొకడు ప్రేమించమని ప్రభు చెప్పిన ఆ మాట ఎట్లా నెరవేర్చగలం? ఇప్పుడు మీకు అర్థమైంది కదా. వాళ్ళ పాపంతో రాజీ పడమని చెప్పట్లేదు, వాళ్ళ పాపాన్ని ప్రోత్సహించమని చెప్పట్లేదు. ఆ పాపము నుంచి బయటపడేయడానికి మనం చేసే ప్రయత్నాల విషయాల్లో మనకు కొన్ని శ్రమలున్నాయి. అవి భరిస్తూనే మనము వాళ్ళకి హెల్ప్ చేయాలి. అప్పుడు వారు ఆ తప్పిదము నుండి బయటకు వచ్చినప్పుడు, ఆ లోపము నుండి బయటకు వచ్చినప్పుడు నిజంగా ఆ సహోదరుణ్ణి నీవు అగ్నిలో లాగినట్టు లాగుతున్నావని అర్థం. అంటే ఆ విధంగా హెల్ప్ చేసినప్పుడు నీకు ప్రతిఫలం పరలోకంలో దొరుకుతుంది. కాబట్టి మన తోటివారు ఎవరైనా అట్లాంటి బలహీనతలో చిక్కుంటే వారిని బయటపడేయడానికి ఆత్మదేవుని సహాయంతో మనము పరిచర్య చేయదుము గాక. Amen. May God bless you all.